స్వాతంత్ర సమర యోధులు జాతిపిత మహాత్మా గాంధీ డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు వారి నివాసం వద్ద గల వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేయబడిన మహాత్మా గాంధీ చిత్రపటానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నివాళులర్పించి వారు దేశానికి అందించిన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కావలి పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, గంధం ప్రసన్నాంజనేయులు, కావలి రూరల్ వైసీపీ అధ్యక్షులు వాయిల తిరుపతి, కనపర్తి రాజశేఖర్, కందుర్తి కామయ్య, కలికి శ్రీనివాసులు రెడ్డి, గుడ్లూరు మాల్యాద్రి, పరుసు మాల్యాద్రి, కుందుర్తి శ్రీనివాసులు, ఆర్కే కృష్ణారెడ్డి, కావలిపట్నం వైసీపీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మహానుభావుల్ని తలుచుకొని వాళ్ళకి నివాళి అర్పించడం మన సాంప్రదాయం. గాంధీజీ అహింసని ఆయుధంగా చేసుకొని ఆ రోజు స్వతంత్ర కోసం పోరాడాడు అనేసి మన చరిత్ర చెప్తే మనం చదువుకున్నాం. కానీ ఈరోజు గాంధీజీ అహింస ఆయుధం అనేది మర్చిపోయి మన వాళ్ళందరూ హింసనే ఆయుధంగా చేసుకొని ప్రభుత్వాలు, ఈ కూటమి ప్రభుత్వంలో అనేక రకాలైన చర్యలు జనాల మీద, అదేవిధంగా పవిత్రమైన పుణ్యక్షేత్రం, ప్రపంచవ్యాప్తంగా పేరొందిన పుణ్యక్షేత్రంలో సున్నితమైన అంశం తీర్థప్రసాదాల మీద కూడా నీచమైన ప్రచారం చేయటం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉండాలా. గాంధీ ఆశయాల్ని ఎవరు ముందుకు తీసుకెళ్తున్నారు? ప్రపంచంలో భారతదేశానికి ఉన్న పెద్ద పుణ్యక్షేత్రం వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని ఎవరు దిగజార్చారో ప్రజలు గమనించాలా. ప్రజలకు సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో అనేక రకాల అమలు కాని హామీలు ఇచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంటే మేము బాగా చేస్తామని వచ్చి అవన్నీ అబద్ధాలుగా ఈరోజు మారిపోయాయి. అన్నీ చేసేసామంటున్నారు. గత ప్రభుత్వంలో మనం చేసిన, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినవి కూడా మేమే చేసామని చెప్పుకుంటున్నారు. కానీ ప్రజలందరికీ తెలుసు, గాంధీజీ ఆశయాలు మాత్రం ఎక్కడ అమలు కావట్లేదు. హింసను ఏ విధంగా ఎదుర్కోవాలా, అహింస అనేది పదమే మనం మర్చిపోయాం. హింసను ఏ విధంగా ఎదుర్కోవాలా, గాంధీజీ కానీ బతుకుంటే ఈరోజు హింసను ఏ విధంగా ఎదుర్కోవాలనే కార్యక్రమంలో ఒక అందరికీ ఆదర్శప్రాయంగా ఉండేవాడేమో, కానీ ఆ మహానుభావుడు లేడు. నిజంగా గాంధీజీ ఆత్మ క్షోభిస్తుంది ఈ హింస వల్ల అని తెలియజేస్తూ, ఇకనైనా హింసను విడనాడండి. ఈ భారతదేశ అభివృద్ధికి, భారతదేశ ప్రతిష్టకి పాటుపడండి. అబద్ధాలని ప్రచారం చేస్తున్నారు, అవన్నీ మానుకోండి. మన పెద్దలైన గాంధీజీ కానీ, నెహ్రూ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, ఈ భారతదేశం స్వతంత్రానికి తెచ్చిన మహానుభావులందరూ, ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, వారందరూ భారతదేశం బాగుండాలా, భారతదేశం కోసం వాళ్ళకున్న ప్రాణాలను సైతం త్యాగం చేసి కార్యక్రమాలు నిర్వహించారు. కానీ ఈరోజు విరుద్ధంగా జరుగుతూ ఉన్నాయి అంతా. దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకొని ఇలాంటి కుహనా రాజకీయాలని, రాజకీయ శక్తుల్ని వాళ్ళందరినీ కూడా గమనించి ఈ భారతదేశ అభివృద్ధికి ఎవరైతే బాగుంటుందో పరిశీలించవలసిందిగా కోరుకుంటూ.
అహింసావాదంతో స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావుడు, ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా మహాత్ముడిగా చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి. అటువంటి గొప్ప నాయకుల, గొప్ప వ్యక్తుల ఈ వర్ధంతులు కానీ పుట్టినరోజులు కానీ జరుపుకోవడం మా ప్రతాప్ రెడ్డి గారికి ఒక ఆనవాయితీగా వచ్చి ఈ కార్యక్రమాలు పూర్తిగా నిర్వహిస్తున్నందుకు వారికి ఇంకొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మహాత్మా గారి గాంధీ గారి గురించి చెప్పాలంటే అది అందరికీ, మన భారతదేశ పౌరులందరికీ కూడా ఆయన చేసిన సత్యాగ్రహాలు కానీ, స్వాతంత్ర పోరాటాలు కానీ, ప్రజలకి శాంతి సౌభాగ్యాలతో ప్రజలు ఉండాలనే ఒక దృఢ సంకల్పంతో కానీ ఆయన చేసిన కృషి ప్రజలందరికీ కూడా తెలుసు. అటువంటి మహానుభావుల్ని మనం వాళ్ళ వర్ధంతిని కానీ వాళ్ళ జన్మదినాలను కానీ పడే విధంగా జరుపుకోవాలని తెలియజేస్తూ.